శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనం ఇచ్చినట్లు నిర్వాహకులు కె శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం వాగు సెంటర్ బెజ్జాలమేడ వీధిలో దసరా ఉత్సవాలను శ్రీ పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ limited ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం నుండి దసరా ఉత్సవాలను నిర్వహించాలనే సంకల్పంతో కార్యక్రమాన్ని మొదలుపెట్టామని అన్నారు. నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆయన తెలిపారు. వచ్చే సంవత్సరం నుంచి మరింత ఉత్సాహంగా ఉత్సవాలను నిర్వహిస్తామన్నారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు ప్రతిరోజు వివిధ అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారని, దసరా నవరాత్రులను పురస్కరించుకుని ప్రతిరోజు సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ నెల పదకొండవ తేదీ ఇరవై మంది దంపతులచే గాయత్రి హోమం నిర్వహించబడుతుందని అన్నారు. దసరా చివరి రోజు ఊరేగింపు సుమారు రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఈరోజు సువాసినులచే కుంకుమ పూజ, లలితా పారాయణం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు బత్తుల వెంకటేశ్వరరావు, సోరా రూప్ కుమార్, కె బాలకృష్ణ, ఈ శ్రీనివాసరావు, జి రామచంద్రుడు ఉత్సవాల నిర్వహణకు సహకరిస్తున్నారని తెలిపారు.
నమస్కారం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్న విధంగా ఈరోజు నాలుగవ రోజున లలిత త్రిపుర సుందరి అలంకారంతో అమ్మవారు దేదీప్యమానంగా ఇదిగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఉభయాలు కూడా వచ్చి ఈ పూజలో పాల్గొని ఆశీర్వచనం పొంది ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం లలిత సహస్రనామము, కుంకుమార్చనలు కూడా భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ఉన్నారు. అదేవిధంగా మిగతా రోజుల్లోనూ కూడాను జరగబోయేటువంటి దేవి నవరాత్రులను మిగతా అలంకారాలను కూడా చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలము. అదేవిధంగా ఈ చివరి రోజున పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి సన్నిధానంలో రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకి ఇరవై మంది ఉభయల చేత గాయత్రి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు వేలాది మంది భక్తులు వచ్చేసి మా ఈ ప్రాంగణంలో నిలిచినటువంటి అమ్మగా అమ్మవారి యొక్క దయకు ప్రాప్తులు కాగలుగుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడాను శ్రీ పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ limited Vijayawada వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నది. దానిలో ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కానీ మిగతా సభ్యులు కానీ ఈ కార్యక్రమాలకు చాలా వరకు తోడ్పాటు చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం. నా పేరు కె శ్రీనివాసరావు అండి. శ్రీ పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ limited Vijayawada ఆ సంఘం యొక్క ప్రెసిడెంట్.
Like, subscribe and press the bell icon for new updates.